అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద రాష్ట్రంలో ఏ వర్గంలో ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ, ఆయన పనితీరు బాగోనప్పటికీ, రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు జరుగుతున్నప్పటికీ ఆ పార్టీని ఆయన్ను అండర్ ఎస్టిమేట్ చేయడానికైతే వీల్లేదు, అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. ఒక పొలిటికల్ గేమ్లో ఆయన చాలా షార్ప్గా ఆడతాడు. మేబీ ఈ విషయం టీడీపీ వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను తిట్టుకోవచ్చు కాక కింద కామెంట్లో. కానీ ఆయన పరిపాలన బాగలేదు, పోలవరం కట్టలేదు, ప్రత్యేక హోదా లేదు, ఏమీ లేవు, చాలా చెత్త పరిపాలన ఉందనేది రాష్ట్రంలో చాలామంది మోర్ దాన్ 50% భావిస్తున్నారు. కానీ ఓటు వేసే విషయానికి వచ్చేసరికి రూరల్ ఏరియాస్లోనూ అలాగే మహిళల్లోనూ స్టిల్ ఆ పాజిటివ్ అయితే ఉంది. ఇది అంగీకరించాల్సిన విషయం. సో ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆడే గేమ్ కొంత కమ్యూనిటీ వైజ్ ఆడే గేమ్ కావచ్చు, పోలరైజేషన్, ఓట్స్ పోలరైజేషన్ కోసం ఆయన సీట్లు పంపిణీ కావచ్చు, రకరకాల ఎత్తుగళ్ళు ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్ళాయి. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు ఆయన, కొంతమంది కీలక నియోజకవర్గాల మీద కొంతమందికి ఫోకస్ పెట్టారు. కీలక నియోజకవర్గాలను ఎవరికి వాళ్ళకి బాధ్యతలు ఇచ్చేశారు. ఉదాహరణకు మంగళగిరి నియోజకవర్గం సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ వాళ్ళ టీము మొత్తం మంగళగిరిలో నారా లోకేష్ గారిని ఓడించే బాధ్యత తీసుకోవాలి, సజ్జల బ్యాచ్. అలాగే ఉత్తరాంధ్రలో టెక్కలి అండ్ ఇంకొన్ని సీట్లు వైవి సుబ్బారెడ్డి గారి బ్యాచ్ ఆ బాధ్యత తీసుకోవాలి. అత్యంత కీలకమైనది ఏమిటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి ఫ్యామిలీ, పెద్దిరెడ్డి గారేమో తండ్రి, కొడుకేమో మిథున్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ రాజంపేట ఎంపీ నుంచి మిథున్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, పుంగనూరు అసెంబ్లీ నుంచి రామచంద్రారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరికీ కూడా రెండు సీట్లు సేఫ్ అనే కాన్ఫిడెన్స్ కుదిరింది. చాలా నమ్మకంగా ఉన్నారు ఆ రెండు సీట్లు మనం గెలిచేయొచ్చు అని. ఎందుకంటే రాజంపేట బీజేపీకి ఇచ్చారు అవతల, అదే టీడీపీకి ఇచ్చుంటే భయపడే వాళ్ళేమో, కాస్త జాగ్రత్తగా ఉండేవాళ్ళేమో. కానీ అది బీజేపీకి ఇచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళు గెలవలేరులే అనే నమ్మకంతో మిథున్ రెడ్డి గారు రిలాక్స్ అయ్యి Pithapuram మీద ఫోకస్ ఎక్కువ పెడుతున్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు వారంలో 2-3 రోజులు Pithapuram లోనే ఉంటున్నారు, అక్కడే ఫోకస్ పెడుతున్నారు, రోజు వాళ్ళతో కాన్ఫరెన్స్ కాల్స్ మాట్లాడుతున్నారు, మండలాల వారీగా ఇన్ఛార్జీలను వేస్తారు, ఫైనాన్షియల్గా గుమ్మరిస్తున్నారు అంతే. ఎంత కావాలంటే అంత, ఎలా కావాలంటే ఎలా, అలా. సో మిథున్ రెడ్డి గారు టీం మొత్తం Pithapuram లో దిగింది. రాజంపేటలో టెన్షన్ టెన్షన్గా చేయాల్సిన ఎలక్షన్, అయ్యో రాజంపేట పార్లమెంటు పరిధిలో ఏమైనా ఓడిపోతామేమో అది ఇది అని టెన్షన్ పడుతూ అక్కడ ఉండాల్సిన ఫోకస్ అంతా లేదు, అక్కడ చాలా రిలాక్స్ అయిపోయారు, Pithapuram మీద ఫోకస్ పెట్టారు.
ఇక పుంగనూరు విషయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా సేమ్. ఆయన అక్కడ రిలాక్స్ అయిపోయి కుప్పం మీద ఫోకస్ పెట్టారు. ఆయన వారంలో 4 రోజులు కుప్పంలో ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక్కడ పెద్దిరెడ్డి గారి టీం, ఆయన అనుచరులు, ఆయన టీము మొత్తం ఎలక్షన్ నడిపించేలాగా పుంగనూరులో చూసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఓట్లు చీలిపోతాయి. ఒకవైపు టీడీపీ అభ్యర్థిగా చల్లా రామచంద్రారెడ్డి గారు, మరోవైపు బోడే రామచంద్ర యాదవ్ గారు, వీళ్ళిద్దరూ పోటీ చేస్తారు కాబట్టి వైసీపీ వ్యతిరేక ఓటు ఖచ్చితంగా చీలిపోద్ది. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఈజీగా గెలిచేయచ్చు అనే కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో అందుకు ఆయన అక్కడ తక్కువ ఫోకస్ పెట్టి తన దృష్టి, తన కాన్సన్ట్రేషను, తన ఫోకస్ మొత్తం కుప్పం నియోజకవర్గం మీద పెట్టారు. కుప్పంలో చంద్రబాబు గారి మెజారిటీ తగ్గించడం, ఓడించడం అనేది తర్వాత నాకు పొద్దున్నుంచిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మెజారిటీ తగ్గించి చంద్రబాబు గారిని అవమానించాలి. 20,000 లోపు మెజారిటీతో ఆయన్ని ఓడించడం ఇంపాసిబుల్. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం ఇంపాసిబుల్. కానీ మెజారిటీ ఇంకా తగ్గిస్తే, గత ఎన్నికల కంటే ఇప్పుడు ఇంకా మెజారిటీ తగ్గిస్తే అది అవమానంగా ఉంటుంది. సో అనేది వైసీపీ ప్లాన్. అందుకు మ్యాక్సిమం ప్లాన్ చేస్తున్నారు. ఫైనాన్షియల్గా కుప్పం నియోజకవర్గం వాళ్ళు ఎక్కడో మచ్చతో పుట్టారేమో బహుశా. వాళ్ళ ఇళ్లకు వేలకు వేలు నోట్లకు నోట్లు వస్తాయి, కావాలంటే చూసుకోండి. అది ఎవరు పంచుతారో ఎలా పంచుతారో నన్ను అడగొద్దు. కానీ ఆల్రెడీ కొన్ని ఇళ్లకు వెళ్ళే ఉంటాయి, కొన్ని ఇళ్లకు వెళ్ళాయంట, ఇంకా కొన్ని ఇళ్ళకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాయి. సో కుప్పం నియోజకవర్గం ఆ వర్షంతో తడిసి ముద్దయిపోద్ది అనమాట రాబోయే కొన్ని రోజుల్లో. పైగా అక్కడ కూడా అభ్యర్థిగా భరత్ గారిని కాకుండా భరత్ గారి వైఫ్ను పెట్టాలనేది ప్లాన్. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఒక మహిళ, నారా లోకేష్ గారి మీద మహిళ, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఒక మహిళ పోటీ చేసినట్టు ఉంటుంది అనేది ఒక ప్లాన్. అలా మొత్తం మీద మిథున్ రెడ్డి గారేమో Pithapuram మీద ఫోకస్ పెట్టారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారేమో కుప్పం మీద ఫోకస్ పెడుతున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలవకూడదు, అక్కడ చంద్రబాబు గారు గెలవకూడదు. ఒకవేళ గెలిచినా ఇద్దరు కూడా బొటాబొటి తక్కువ మెజార్టీతో రావాలి అనేది, వాళ్ళిద్దరినీ గెలవనివ్వకూడదు, మ్యాక్సిమం ట్రై చేస్తారు. లేదు గెలిచినా తక్కువ మెజార్టీతో అసెంబ్లీకి రావాలి అనేది వాళ్ళ ప్లాన్ అనమాట. అందుకు పూర్తి స్థాయి పకడ్బందీ వ్యూహరచనతో ఆర్థికంగా, సామాజికంగా, టీం పరంగా అన్ని రకాలుగా ఒక పకడ్బందీ వ్యూహరచనతో దిగుతున్నారు. సో దీన్ని లైట్ తీసుకుంటే లైట్ తీసుకోవచ్చు టీడీపీ వాళ్ళు, అంతా ఏముంది మాకు 75,000 మాకు 1,00,000 మెజార్టీ అనుకుంటే అనుకోవచ్చు, లేదు జాగ్రత్త పడాలంటే పడవచ్చు. దీన్ని ఎలా తీసుకుంటే అలా తీసుకోవచ్చు. Thank you.